ఉమ్మడి నెల్లూరు జిల్లా టవర్ క్లాక్ సెంటర్ వద్ద నాయి బ్రాహ్మణుల సంఘం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ హాజరయ్యారు నాయి బ్రాహ్మణుల మంగళ వాయిద్యాలతో ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు బ్రాహ్మణుల అభివృద్ధికి టీడీపీ ప్రభుత్వం ఎంతో కృషి చేసిందని నాయి బ్రాహ్మణుల సంఘం సభ్యులు తెలిపారు ఇప్పుడు సెలూన్ షాపుల్లో రెండు వందల యూనిట్ల లోపు వస్తే కరెంటు ఉచితంగా ప్రభుత్వం కల్పించిందని గతంలో ఆదరణ పథకం ద్వారా నాయు బ్రాహ్మణులకు లోన్లు పనిముట్లు ఇవ్వడం జరిగిందని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాసం సునీల్ కుమార్ గుర్తు చేశారు కుటుంబ సభ్యులు రాయబ్రాహ్మణుల సంఘంతో మదర్శంగా రామారావు గారి మమ్మీ దగ్గర నుంచి రాష్ట్ర గారి దాకా మధ్య సార్ వచ్చి మా నాయకుడు మన నాయకుడు కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి సోదరులు తప్పుటూరి బాల గురుస్వామి గారికి ఈయన రాష్ట్ర బీజేపీఎల్ అధికార ప్రతినిధి అలాగే బీసీ సాధికార కూడా కరుంజయ్ గారు అలాగే వెంకటేశ్వర్లు అలాగే ఈయన నెల్లూరు పార్లమెంట్ యువత కార్యదర్శి అలాగే రాజా గారు రాజా అందరూ కూడా అలాగే ఎక్కడ మా గురుమూర్తి గారికి మిగతా ఇప్పుడు కూడా మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి కూడా నైంటీ పర్సెంట్ నాతోనే ఒక టెన్ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ నాతోనే ఉన్నారు ఎందుకంటే చిన్నప్పుడు కాలేజీ దగ్గర పోయేటప్పుడు నుంచి మా కటింగ్ అంతా ఏ రకాల కటింగ్ అంటే మా శివర్ణ యశ్వర్ ఫేమస్ ఆయన శివన్న ఆ తర్వాత నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత మా గురు గురుమూర్తి గారు మొత్తం కూడా ఆయన నాకు కుదరదు ఇస్తే ఆయనే నాకు కటింగ్ చేసేటువంటి కార్యక్రమం ఒక అలాగే మా నాయకులు అందరిని ఏక్రం చేసి ఎలక్షన్లో మాతో మొత్తం ప్రయాణం చేసి పేపర్లో బిజానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చాలా సంతోషం ఇప్పుడే మా సోదరులు మా తెలుగుదేశం పార్టీ ప్రతి సభ్యులు చెప్పడం జరిగింది అలాగే ముఖ్య షాపుల్లో రెండు వందల వరకు విద్యుత్కు సంబంధించి